అంటే మీరు పాస్టర్స్ని పిలుస్తున్నారు కదా, వస్తున్నారు కదా.
హ్మ్.
ఇప్పుడు లాస్ట్ టైం జాన్ బాబు గారు మేము వచ్చి చేసాం కదా చర్చ, ఆ రకమైన చర్చ మీరు ఇంకా చేయరా?
ఆ! ఏ రకమైన చర్చండి?
అంటే ఇప్పుడు రాముడు క్యారెక్టరు, యేసుప్రభు క్యారెక్టర్ మీద అప్పుడు చేసాము. అయితే గ్రూప్ ఆఫ్ పీపుల్ కాబట్టి ఎక్కువ విషయాలు మాట్లాడడానికి అవ్వలేదు.
అవును. హ్మ్.
సో అంటే అలా అయితే బ్యాలెన్స్డ్గా ఉంటుంది కదా, ఓన్లీ వన్ వే. అంటే మీరు అడుగుతున్న ప్రశ్నలు చాలా, నేను ఫస్ట్ కూడా మీకు చెప్పాను మాట్లాడదాం దాన్ని చెప్దామని. సో అలాంటి ఏదైనా చర్చ ఒకవేళ మీకు ఏమైనా అవకాశం ఉంటే చేద్దాం కదా అని నా ఆలోచన. నేను ఈ నెక్స్ట్ మంత్, నెక్స్ట్ 2 వీక్స్ తర్వాత భరతవర్ష గారి ఛానల్ కోసం హైదరాబాద్ వస్తున్నాను.
హ్మ్.
శివప్రసాద్ గారు ఉన్నారు కదా మీ ఫ్రెండ్, అది ఒక ఇంటర్వ్యూ చేద్దామని ఎప్పటి నుంచి అనుకుంటున్నాము.
అవును. హ్మ్. హ్మ్.
సో దానికోసం హైదరాబాద్ వస్తున్నాను.
హ్మ్.
సో మీకు మీరు ఒకవేళ అవకాశం ఉంటే ఏదైనా అంశం మీద మనం మాట్లాడితే బాగుంటుంది కదా అని.
ఏ అంశం చెప్పండి.
అంటే ఇప్పుడు మీరు Jesus character, Jesus failure, Jesus అనేది మీరు మాట్లాడతారు కదా, మెస్సియా కాదు ఇవన్నీ.
హ్మ్.
సో అవన్నీ మీరు అడగండి, దాని మీద నేను మాట్లాడతాను.
హ్మ్.
అదే టైంలో యువతల రామ క్యారెక్టర్ మీద మీరు అలాగే ఆన్సర్ చేస్తారు కదా, అంటే చూసినట్టు బ్యాలెన్స్డ్గా ఉంటుందని.
హ్మ్.
ఇప్పుడు సమాజానికి రాముడి మీద నాకు ఉన్న ప్రశ్నలు అడుగుతారు, మీరు సమాధానం ఇస్తారు. యేసు ప్రభు మీద ఆయన కింగ్ అవ్వాలి, ఎర్త్లీ కింగ్ అవ్వాలి, కానీ ఫెయిల్ అయింది, యూదులు ఎందుకు నమ్మలేదు ఆయన్ని, ఏవో మీరు మొన్న జాన్ పాల్ని అడిగారు, మొన్న కూడా అడిగినట్టున్నారు, ఎర్త్లీ కింగ్ అవ్వాలి అనే పాయింట్కి సరైన ఆన్సర్ ఆయన అంటే ఆయన ప్రీటరిజాన్ని నమ్ముతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆయన వ్యూ ప్రకారము ఆయన జెరుబ్బాబెలు ఏవో చెప్పారు.
ఏం ఆయన ఏం నమ్ముతారు?
అంటే ఈ ఎస్కటాలజీ అంటారు, అంత్యకాల సంభవాల కోసము క్రైస్తవ ప్రపంచంలో డిఫరెంట్ వ్యూస్ ఉన్నాయి, డిఫరెంట్ థీరీస్ ఉన్నాయి, అభిప్రాయాలు.
హ్మ్. హ్మ్.
ఒక అభిప్రాయం ఏంటంటే ఈ యొక్క శ్రమల ఈ యొక్క విషయాలన్నీ, అంత్యకాల ప్రవచనాలన్నీ AD 70లో టైటస్ యెరూషలేముని నాశనం చేసినప్పుడే నెరవేరిపోయాయని వాళ్ళు నమ్ముతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడే ప్రవచనాలన్నీ ఫుల్ఫిల్మెంట్ అయిపోయింది, యేసుప్రభు రావడం మొత్తం విశ్వ వినాశనం జరిగిపోవడము అనే ఒక్కటే ఉంది, మిగిలినవన్నీ జరిగిపోయాయి అని నమ్ముతారు. అది ప్రీటరిజం వ్యూ అంటారు.
హుహు.
కానీ most of the Christian people 70% ఏం నమ్ముతారంటే AD 70లో అది యూదులకు కొన్ని విషయాలు జరిగాయి తప్ప ప్రకటన గ్రంథ సంభవాలు, Daniel ప్రవచనాలు, యెహెజ్కేలు ప్రవచనాలు ఇవేవి ఇంకా జరగలే, అవి ఫ్యూచర్లో జరుగుతాయని నమ్ముతారు. దాన్ని ఫ్యూచరిజం అంటారు. సో జాన్ పాల్ ప్రీటరిజానికి సంబంధించిన సహోదరులు కాబట్టి అంటే అది నమ్ముతారు, అది సత్యమని ఆయన నమ్ముకుంటారు కొంతమంది. సో అందుచేతనే ఎర్త్లీ కింగ్, ఎర్త్లీ కింగ్డమ్ ఉండాలి అని వాళ్ళు నమ్మరు, అవేవి లేవు, అవన్నీ స్పిరిచువల్ అని చెప్పేస్తుంటారు.
హ్మ్.
సంఘమే ఇశ్రాయేల్లో సంఘమే రిప్లేస్ అయిపోయింది అని చెప్తారు.
హ్మ్.
మీకు ఇవన్నీ మీరు చెప్పండి.
అంటే కాదు. మీ ఇష్టం వచ్చింది మీరనుకుని, ఆయన ఇష్టం వచ్చింది ఆయన అనుకుని, బైబిల్‌లో ఏం చెప్పారనేది కావాలి కదా!
అది ఎగ్జాక్ట్లీ. అందుకే క్రైస్తవ సేవకుల మధ్య కూడా ఈ ప్రేమపూర్వకం చర్చలు జరగాలి.
హ్మ్.
అసలు ప్రీటరిజం రైటా ఫ్యూచరిజం రైటా
హ్మ్. హ్మ్.
అనేది జరగాలి. అందుకే మేము చేస్తుంటాం చర్చలు ఇవన్నీ చేస్తుంటాం. ఇప్పుడు
అయితే మొన్న జాన్ పాల్‌తో కూడా అన్నాను. మీరు ఫస్ట్ విగ్రహారాధన తప్పు అని చెప్పాలంటే ముందు క్రిస్టియానిటీలో ఉన్న చిట్ట చివరి విగ్రహాన్ని కూడా పగలగొట్టేసి అప్పుడు వేరే మతం దగ్గర రండి.
అంటే మీరు మరలా దీన్ని ఆడియోని రికార్డ్ చేయడానికి ఇప్పుడు ఒక పాయింట్ రైస్ చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు మనం ఎవరైనా, మీరైనా నేనైనా, ఇప్పుడు హిందుత్వంలో కొన్ని రాంగ్ టీచింగ్స్ ఉన్నాయి, మీరు వెళ్ళి వాటన్ని బలవంతం లాక్కెళ్ళిపోతారా చెప్తారా?
హ్మ్.
మనము ఏం చేయగలం అంటే కేవలం చెప్పడము మన చేతుల్లో ఉంటే కొంచెం యాక్షన్ తీసుకోవడం చేయగలం, కానీ బలవంతంగా ఎవరిని ఏం చేయలేము కదా, మీరు ఏం చేయలేరు.
కానీ మీ విధానం వేరు. ఇప్పుడు మీరు వేరే మతం దగ్గరికి పోయి మా మతంలోకి రాకపోతే మీరు నరకానికి పోతారని చెప్తున్నారు.
వేరే మతం దగ్గరికే కాదు, భూమి మీద ఉన్న ప్రతి మనుషులకి యేసు ద్వారా రక్షణ మార్గం ఎందుకని అని మీరు వాళ్ళు మళ్ళీ స్టార్ట్ డైలెట్లు అంటుంటారు.
మీ పని. హ్మ్.
మీరు ఏంటంటే కొంచెం బాగా వ్యంగ్యం వాడుతుంటారు. అలాగా వ్యంగ్యం మేము వాడచ్చు, కానీ కొంచెం ఇప్పుడు ఒకటి Karunakar గారు, నేను ఎప్పుడైనా మీతో మాట్లాడుతున్నప్పుడు మీరు ఆపోజిట్ పర్సన్ అయినా మీకు సమాజంలో కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేసే వ్యక్తి మీరు.
హ్మ్.
అంటే మీరు చాలా హార్డ్ వర్క్ చేశారు, మీ హార్డ్ వర్క్ నేను అప్రిషియేట్ చేస్తాను.
హ్మ్.
మీరు చాలా చదివారు, బుక్స్ చదివారు, మరి ఏదో బైబిల్ ఎక్కువసారి చదవకపోయినా బుక్స్ ఏవో చదివారు, మొత్తాన్ని మాట్లాడుతున్నారు, హార్డ్ వర్క్ చేశారు. ఇప్పుడు నా దృష్టిలో బైబిల్ని, నేను బైబిల్ ఉన్న థీరీస్ అన్నింటిని బాగా చదివిన వ్యక్తిని నా కోసం నాకు తెలుసు.
హ్మ్.
కానీ మీకున్న సమాజంలో ఆ పేరు నాకు లేదు అనేది నేను గుర్తిస్తాను.
హ్మ్.
అందుచేతనే మీరు మిమ్మల్ని చాలామంది ఇష్టం వచ్చి తీసి పారేసినట్లుగా నేను అలా మాట్లాడను. అందుకే మీరు వ్యంగ్యం మాట్లాడినప్పుడు నేను కూడా వ్యంగ్యం ఉపయోగించవచ్చు, కానీ నేను కొంచెం రెస్పెక్ట్ ఇస్తూ ఉంటాను.
హ్మ్.
అది
వ్యంగ్యం అంటే
అది ఎప్పుడంటే చర్చలో కూర్చున్నాం అనుకోండి, అప్పుడు బాగుంటుంది ఫేస్ టు ఫేస్.
అది మన కాదు కాదు. ఆ!
అయితే ఇప్పుడు మీరు అన్నారు ఇతర మతాల యొద్దకు వెళ్ళి మీరు ఎలా మాట్లాడతారు అని.
ఆ!
ఇతర మతాల యొద్దకే కాదు, భూమి మీద మనుషుల యొద్దకు వెళ్ళి సువార్త చెప్పమన్నారు, సువార్త చెప్తాం. దానికున్న మాకున్న హేతు రీజన్స్ మేము చెప్తాం. వాళ్ళు నమ్మితే వారికి అది ఎస్ సబబుగా అనిపిస్తే they will believe, లేకపోతే వాళ్ళు నమ్మరు, వాళ్ళ ఇష్టం అది.
హ్మ్.
అది ప్రభు చెప్పింది.
మీరు సరే ఇప్పుడు కొన్ని విషయాలు ఫెయిర్‌గా మాట్లాడతాను అంటారు కాబట్టి, మీరు ఫెయిర్‌గా హిందువుల దగ్గరికి పోయి మత ప్రచారం చేస్తున్నట్లుగా ముస్లింల దగ్గరికి పోతున్నారా?
మీకు రైల్వే న్యూ కాలనీ వైజాగ్లో రైల్వే న్యూ కాలనీ మీరు కనుక్కోండి.
ఎక్కడ నాకు
రైల్వే న్యూ కాలనీ అంతా ముస్లిమ్స్, అక్కడ మా చర్చ్ ఉంది. ఎవ్రీ డే మేము సువార్త చేస్తూనే ఉంటాం.
మీరు ముస్లింల దగ్గరికి పోయి యేసుని నమ్ముకోండి, లేకపోతే మీకు శిక్ష తప్పదని చెప్పిన వీడియోలు ఏమైనా ఉంటే పెట్టండి నాకు.
అంటే రోడ్ల మీద చేసిన సువార్తలు. ఇప్పుడు సువార్తలు వీడియోలు తీస్తాం కదా.
ఓన్లీ ముస్లిమ్స్ దగ్గరికి పోయి మీరు చేసిన సువార్త ప్రచారం
ఈసారి ఆ వీధుల్లో సువార్తలు చేసిన వీడియో తీసి మీకు పెడతాను. అయితే మేము సువార్తలు జనరల్ వీడియోలు తీయము, ఏవో మీటింగ్స్ తీస్తాము, ఎక్కడో కొన్ని ఎప్పుడైనా వేరే విలేజ్లకి వెళ్తే తీస్తాము.
ఆ! ఆ! ముస్లిం వీధులలో మీరు యేసు మాత్రమే దేవుడు, నేను నమ్ముకోకపోతే మీరు శిక్షించబడతారు అని మీరు ముస్లిం వీధుల్లో మైక్ పట్టుకుని అరుస్తున్న
సువార్త చేసినవి మీకు పెట్టాలా?
ఆ! మత ప్రచారం అది మేము మత ప్రచారం అంటే మీ సువార్త ఏదో ఒకటి.
అవును.
అది అలాగే ముస్లిం ఫ్యామిలీ ఇళ్లలోకి వెళ్ళి
ఇళ్లల్లోకి, ఎవరి ఇళ్లల్లోకి వెళ్ళము Karunakar, ఇళ్లల్లోకి వెళ్ళము, ఇంటి బయట పాంప్లెట్లు పెట్టి వెళ్ళిపోతాం.
మీరెళ్ళరా? మరి హిందువుల ఇళ్లలో ఎలా దూరుతున్నారండి వీళ్ళు మీ వాళ్ళు?
హిందువుల ఇళ్లల్లో కూడా మేమైతే వెళ్ళం, అలా వెళ్ళకూడదు ఎవరింట్లోకైనా. అసలు యేసుప్రభు వారే మనుషులు.
అంటే మా వాళ్ళు పట్టుకుని తన్నరు కాబట్టి దూరుతున్నారు అయితే.
చ ఎవరి ఇళ్లలోకి కూడా దూరకూడదు.
ఇప్పుడు వాళ్ళైతే ఖచ్చితంగా తంతారనే కదా మీరెళ్ళంది.
కాదు, మీకు అర్థమవుతుందా? హిందువుల ఇళ్లల్లోనికి కూడా వెళ్ళకూడదు, ఎవరి ఇంట్లో కూడా పర్మిషన్ లేకుండా వెళ్ళకూడదు.
సరే ఈసారి మీరు వెళ్ళకూడదని చెప్తే ఈసారి మీ వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళు తన్నినా గాని తప్పులేదంటారు మీరు చెప్తారుగా?
అంటే ఎవరి ఇంట్లోకైనా పర్మిషన్ లేకుండా వెళ్ళడం అనేది తప్పే.
అదే పర్మిషన్ లేకుండా వచ్చిన వాళ్ళు తన్నినా పర్లేదు కదా!
వాళ్ళు తంతారో కొడతారో అనేది అవతల వ్యక్తి యొక్క విఘ్నత మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకు వచ్చావు
మళ్ళీ మీ తర్వాత క్రైస్తవుల మీద దాడులు అనరుగా మళ్ళీ తర్వాత మీరొచ్చి?
అంటే, ఇప్పుడు మీ ఇంటికి ఎవరైనా చెప్పాల్సిన లోపలికి వస్తాడు అనుకోండి, ఆడు దొంగోడో క్రైస్తవుడో వాడు హిందువో లేకపోతే వాడు వ్యభిచారి ఎవరో మాకు తెలియదు కదా.
తంతాం. తెలీదు కదా!
సో మీరు మీ హ్యాండ్లింగ్ అంటే కొంతమంది తోసేస్తారు, కొంతమంది తిడతారు, కొంతమంది కొడతారు, అది వాళ్ళ ఇష్టం. అయితే అది రైట్ అని మేము చెప్పం, అది తప్పు అని కూడా చెప్పం. అది మీ విఘ్నతకే మేము వదిలేస్తున్నాం. ఇప్పుడు మేము సువార్త చేస్తాం Karunakar గారు, మేము వీధి వీధికి వెళ్ళి సువార్త చేస్తాం.
సరే ఇప్పుడు అలా ఎవరన్నా కొంచెం అందరూ హ్మ్. హ్మ్.
మేమే కాదు, చాలామంది ఏం చేస్తారంటే రోడ్డు మీద వెళ్తున్న వాళ్ళకి ఇస్తారు, ఇంటి బయట ఎవరైనా ఉంటే వాళ్ళకి పత్రిక ఇస్తాం, వద్దన్నారనుకో వెళ్ళిపోతాం, లేకపోతే అక్కడ డోర్ ఏదైనా ఉంటే బయట తగిలేసి వెళ్ళిపోతాం.
హ్మ్. హ్మ్.
కానీ అసలు ఇంటి లోపలికి మనం అసలు అది మర్యాద కాదు కదా, ఎవడి ఇంట్లోకి మనం ఎలా వెళ్ళిపోతాం?
హ్మ్. అదే కదా నేను చెప్పేది. ఇప్పుడు ఇళ్లల్లోకెళ్ళి అది కూడా ఒంటరిగా ఆడవాళ్ళు ఉన్న ఇళ్లల్లోకెళ్ళి, మగోళ్ళు లేని టైంలో ఆ ఇల్లాలకి ఏదన్నా సమస్యలున్నాయేమో అని చెప్పి వలేసి, నువ్వు మా యేసుని నమ్ముకుంటే ఇదే కదా జరుగుతుంది.
అది అలా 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 అదే
ఇప్పుడు అలా చేసేవాళ్ళు తన్నమంటారా?
అదే చెప్తున్నాను, తన్నమంటారా అని నేను అడగను కాదు, అది విఘ్నత కాదు, అది మంచిది కాదు వెళ్ళడం.
ఒకవేళ ఎవరన్నా అంటే ఇప్పుడు నాకులాగా అందరూ శాంత స్వభావాలు ఉండకపోవచ్చు. కొంతమంది
మీలా శాంత స్వరూపులు ఉండకపోవచ్చు. అబ్బా మీరు
మరి నేను శాంత స్వభావం కాబట్టి నేను మాటలతో సమాధానం చెప్తున్నానండి. ఇప్పుడు అందరూ చేతలతో సమాధానం చెప్తారు.
కాదు కాదు కాదు, మీరు మీరు
నేను ఎప్పుడన్నా నేను ఏ పాస్టర్నన్నా
ఆయన ఎవరు వీర రాఘవుల విషయంలో మీరు మాట్లాడారు, దానికి మేము కౌంటర్ ఇచ్చాము, మీరు విన్నారో లేదో కానీ
ఏం కౌంటర్ ఇచ్చారు? దాంట్లో మీకేం సంబంధం?
మీరు వీర రాఘవులు చెప్పి వాడేమైనా రంగరాజన్ గారి దగ్గరికి వెళ్ళారు అంటే మన పురోహితుల వద్దకు వెళ్ళారు, వాడేమైనా క్రైస్తవుల వద్దకు వెళ్ళారా ఈ మత ప్రచారాలు అనుకొని దొంగ సాక్ష్యాలు చెప్పుకున్నావా?
క్రైస్తవులు అనలేదు నేను, మన దేవుళ్ళని తిట్టే దొంగ పాస్టర్ల దగ్గరికి పోయారా, వాళ్ళని పట్టుకుని నిలదీస్తే మేము కూడా సమర్థించే వాళ్ళం అన్నాను.
దొంగ సాక్ష్యాలు అది అంటే అప్పుడు ఆటోమేటిక్గా మీరు కొంచెం హింస, ఇండైరెక్ట్గా హింసను ప్రేరేపిస్తున్నట్టు ఉంటది కదా.
అంతే కదా. ఇప్పుడు శివుని తిట్ట, నేను చెప్పింది ఎక్స్ట్రీమిస్ట్ వాళ్ళ విషయంలో. ఇప్పుడు అయితే క్లారిటీ చెప్తా వినండి,
శివుడిని తిట్టే విషయంలో మీరు ఆల్రెడీ తిట్టారు, శివుని తిట్టే విషయంలో మీరు ఆల్రెడీ తిట్టారు.
నేను క్లారిటీ చెప్తా వినండి. ఇప్పుడు ఆ శివుని తిట్టిన పాస్టర్ నాకు కనపడితే ఆయన ఖచ్చితంగా చంపుతా, నరుకుతా. నేను చెప్తున్నా, నేను శాంత స్వభావుడిని అయినప్పటికీ శివదోషణ చేసిన వాడిని ఎవరినైనా చంపుతా.
ఇది మొన్న కూడా ఎప్పుడో చెప్పారు, మొన్న కూడా చెప్పారు. అది మీ ఇష్టము, మీ విజ్ఞత.
ఇప్పుడు మన శివలింగం అపవిత్రం చేశాడు హైదరాబాద్ దేవాలయంలో ఒక తురకోడు, శివలింగం మీద చెప్పులు కాళ్ళతో నుంచుని దొంగతనం చేశారు.
ఓకే, అంటే దొంగ వాళ్ళ, దొంగతనం చేసిన వాళ్ళ?
దొంగతనానికి వచ్చారు, లేకపోతే అపవిత్రం చేయడానికి వచ్చారు.
Okay okay.
ఏదన్నా అక్కడ ఆలయంలో రేత్రిపూట జొరబడి తలుపులు పగలగొట్టి అవన్నీ ఎత్తుకుపోయి శివలింగం మీద కాలు పెట్టి నిలబడి చండాలం చేశారు.
అదే
అలాంటి వాళ్ళు కనపడితే కొడతాము, చంపుతాము.
అదే అదే ఇప్పుడు
నేను చెప్పేది ఏంటంటే, మీరు విమర్శలు చేస్తున్నారు అనుకోండి, సద్విమర్శలు చేస్తున్నారు అనుకోండి, కొంతమంది సమాధానం చెప్పడం కూడా ఇష్టం లేక దురుసుగా మాట్లాడవచ్చు, చేయి చేసుకోవచ్చు.
నేను చెప్పేది అదే. అవును
నేను సద్విమర్శలు లేకపోతే ఒక స్థాయి వరకు, మీ దగ్గర సద్విమర్శలు లేకపోయినా ఒక స్థాయి వరకు భరిస్తాం, సమాధానం చెప్తాం.
అవును
ఇప్పుడు శివుడిని పట్టుకున్నారే ఒరే కాళికా మాతను పట్టుకుని అది ఇది అని చెప్పి అన్నోడితో వాడికి సమాధానం చెప్పేది ఏంది?
అవును
కనపడితే పగల కొడతాం అంతే అండి.
అవును. ఇప్పుడు అదే, ఎప్పుడు ఎవరిని దూషించకూడదు అది. కానీ ఇప్పుడు మీరు అదే అంటున్నారు కదా, శివుడిని అరే ఒరే అని అన్నారు, నేను వినలేదు. అయితే ఆ రోజు మీరు మన స్టూడియోలో కూడా ఆ విషయం చెప్పారు, ఎవరైనా చేస్తే అది నేను అసలు ఒప్పుకోమని కూడా.
మీరు ఇంకొకటి కూడా అన్నారు, మరి దానికి క్లారిటీ ఇంకా ఇవ్వలేదు. మాకు శివశక్తికి పూర్వం పాస్టర్లు క్రైస్తవులు ఎవరు హిందుత్వాన్ని దూషించలేదు అన్నారు. దాని మీద మీరు నిలబడతానంటే దాని మీద డిబేట్ పెడదాం అసలు.
అదే చెప్పాను మీకు అప్పుడు, నేను ఏ కాంటెక్స్ట్లో చెప్పాను. ఇప్పుడు రోడ్ల మీదకి సువార్తలకని వెళ్ళి కొంతమంది వాళ్ళకి సువార్త చెప్పమని చెప్పడం రాక నోరెత్తితే విగ్రహాలు, మేము ఒకప్పుడు విగ్రహాలు పూజించే వాళ్ళం, ఇవన్నీ విగ్రహాలు అని వీళ్ళకు సువార్త ప్రభు ఎలా చెప్పమని తెలియక ఎవరెవరో వెళ్ళిపోయి చెప్తుంటారు. అలాంటివి కాదు నేను అన్నది. యూట్యూబ్ ఛానల్లో పెట్టి ఇప్పుడు నేను రాముడి మీద మాట్లాడాను. అసలు యాక్చువల్గా ఒక మాట చెప్తాను, రాముడు మీద నాకు చాలా మంచి గౌరవ అభిప్రాయం ఉంది.
అంటే మీ దృష్టిలో తిట్టడం అంటే ఏంటి? ఇప్పుడు యూట్యూబ్ లో ఏదో 4 వీడియోలు పెట్టేవాళ్ళు తిట్టడం అంటే,
ఆహా కాదు, ఎవరైతే ఇప్పుడు మీ గ్రంథాలు తీసి మాట్లాడారు కదా, ఆ కాంటెస్ట్ చెప్పాను.
అసలు గ్రంథాలు తీసి తిట్టడం మీరు చెప్పేది అసలు తిట్టడం కిందకి రాదు. ఒక రకంగా చెప్పాలంటే విమర్శించడం అలా క్రిటిసిజం కిందకు వస్తుంది.
అవును.
క్రిటిసిజంకి మేము సమాధానం చెప్తున్నాం. కానీ నేను చెప్పే తిట్టడం అంటే
కానీ ఇప్పుడు విగ్రహాలు అని తిట్టి అలా చేస్తున్న రోడ్ల మీద సువార్త అని చెప్పి అన్య దేవతల పేర్లు ఎత్తడము, విగ్రహాలు అనడము, మీ దేవతలు
అదే మొన్న కూడా ఒకడు తిరుపతిలో సైతాన్ సింహాసనం వేసుకున్న ప్రాంతంలో నేను ఉంటున్నాను అన్నాడు.
సైతాన్ సింహాసనం.
వాడిని ఏం చేయాలి?
ఇప్పుడు అదే అలాంటి విషయాల మీద మీరు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి.
అన్నా నేను అనేది హిందూ దేవుళ్ళని దూషించడం, తిట్టడం అంటే ఇప్పుడు సైతాన్లు అనడం, దెయ్యాలు అనడం. మీ బెల్లంపల్లి ప్రవీణ్ దెయ్యంలాగా కనకదుర్గమ్మ వారిని స్కిట్ వేసాడు, అది తిట్టడమే.
అవును, అదే ఆ విషయంలో కూడా మీకు నేను చెప్పాను. ఇప్పుడు ఆ విషయంలో మీరు ఆయన కోరిండి ఆవిడ చేత చేయించాడా? మేము ఏం చెప్పామంటే ఆ విషయంలో చాలా క్లియర్గా చెప్తాం, ఒక్కసారి వినండి. మామూలుగా అంటే ఇప్పుడు ఒక బ్రదర్గా ఇప్పుడు మీరు హైందవ విశ్వాసంలో ఉన్నా, నేను క్రైస్తవ విశ్వాసంలో ఉన్నా, మీరు ఇదే భారత మాత ప్రదేశంలో పుట్టారు, నేను ఇదే భారత గడ్డమే పుట్టాను. సో మనం ఒక్కటి, మనం ఎవరైనా రేపొద్దున ఏం జరిగినా మనం కలిసే మన భారతదేశంలో మనం నిలబడాలి భారతదేశ అభివృద్ధి కోసం.
మీరు నిలబడలే కానీ
రిలీజియన్స్ అని అదే అదే మరి కాదు కాదు ఆహా అంటే ఇప్పుడు మళ్ళీ అంటే దేశభక్తి అనేది మాకు ఉండదు అని ఇలాంటివి ఏవో మాట్లాడతారు, అవి తప్పులు కదా Karunakar గారు.
ఉండదు అనే అసలు చర్చే లేదు అసలు, ఖచ్చితంగా ఉండదులే. కానీ
అది అది అసలు మీకు దేశభక్తి ఇప్పుడు క్రైస్తవులకి దేశభక్తి ఉంటుందా ఉండదా అనేది ఎప్పుడో మాట్లాడాలి అప్పుడు.
సరే, క్రైస్తవులు దేశభక్తి ఉంటుందా లేదా పాయింట్ మీద కూడా ఒకసారి ఎప్పుడో ఎవరితో డిబేట్ చేసాం ఆల్రెడీ, మీతోనే చేసినట్టున్నాం.
ఇప్పుడు స్వతంత్ర పోరాటంలో క్రైస్తవులు పార్టిసిపేట్ చేయలేదా? మీరు చదివే స్వతంత్ర పోరాటంలో క్రైస్తవుల పాత్ర?
ఏ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న అమరవీరుడైన ఒక క్రైస్తవుడి పేరు చెప్పండి.
అమరవీరు ఎంతమంది జైలుకి వెళ్ళారు, గాంధీజీతో ఎంతమంది ఫైట్ చేశారు?
ఏం లిస్ట్ ఇవ్వండి నాకు.
అదే ఇస్తాను. ఇప్పుడు అదే నేను అడిగింది ఏంటంటే ఫస్ట్ మళ్ళా మళ్ళా ఏవేవో టాపిక్స్కి వెళ్తున్నాయి, మనం మాట్లాడదాం. కాదు దీని మీద డిస్కషన్ చేయడానికి మీకు అవుతుందా అవదా అంటే ఎలాగో నేను వస్తాను.
దేని మీద?
ఇప్పుడు character of Jesus and character of Rama ఇలా మన ఇద్దరం అంటే మీతో ఇండివిజువల్ మాట్లాడితే మీరు చాలా ప్రశ్నలు అడుగుతారు కదా.
చేద్దాం. రాముడి గురించి ఆల్రెడీ మాట్లాడింది కదా.
సో అంటే నేనేదో మీకు అన్నీ చెప్పేస్తాను అంటే visranth christian ఫోన్లు చేశాడు, వస్తానన్నాడు, సప్పగా అయిపోయాడు, ఇదే పాస్టర్లు అని నేను ముందే డంబాలేం కొట్టట్లేదు. మాట్లాడదాం, ఏమో మీ లాజిక్ ఎంత హై లెవెల్ ఉంటుందో దానికి నేను సమాధానం చెప్పగలను అనిపిస్తుంది. సో let us discuss మాట. అంటే ఇండివిజువల్గా మాట్లాడితే బాగుంటుంది.
ఓకే, మాట్లాడదాం, నో ప్రాబ్లం.
అయితే రామ వెర్సెస్ జీసస్ క్యారెక్టర్ మీరు ఓకే అంటే నేను మీరు ఎప్పుడు డేట్ చెప్తే అదే డేట్ మన భరత్ వర్ష గారికి కూడా ఆ తర్వాత రోజు నేను చెప్దామని ప్లాన్ చేస్తున్నాను.
సరే. నేను ఇప్పుడు 15వ తారీఖు ఇది వైజాగ్లో ఒక ర్యాలీ కోసం అనుకుంటున్నాం. అది ఫిక్స్ అయ్యింది ఈ రోజు ఫిక్స్ అయితే దాని మీద వర్క్ చేయాలి. దాని తర్వాత ర్యాలీ తర్వాత 23, 24లో ఒక ప్రోగ్రామ్ అత్తిలి సైడ్ ఒకటి ఉంది.
15 వైజాగ్లో. ఓకే ఓకే. ఆహా ఓకే.
ఈ నెలాఖరికి అయితే ఓకే. ఇవాళ ఎన్నో తారీఖు?
ఈరోజు 8, ఆహా, ఈరోజు 11, 11.
11 కదా! లాస్ట్ వీక్‌లో ఎప్పుడైనా పెట్టుకుందాం.
ఓకే, మార్చ్.
మరి ఈ రోజు వస్తే రండి, సాయంత్రం 8:30కి వైజాగ్‌లోనే ఉంటాము. మాకు మీటింగ్ అయిపోద్ది.
ఓకే,
ఈరోజు ఇప్పుడు ఈ క్రైస్తవులకు దేశభక్తి అనే అంశం గురించి ఏదన్నా ఒక అరగంట, గంట డిస్కషన్ లాగా పెట్టుకుందాం సరదాగా అంటే దాని మీద నేను లలిత
అంటే సరదాగా అంటే ఇప్పుడు రికార్డు అనుకోండి, రికార్డులు అంటే ఖచ్చితంగా మనం ఆధారాలు, ప్రూఫ్స్, డేట్స్ అన్నితో మాట్లాడి బాగుంటుంది. మామూలు ఫ్రెండ్లీగా మాట్లాడితే ఏదో ఉంటుంది. మీరు ఎక్కడ ఉంటారు వైజాగ్లో?
ఇప్పుడు ఒక హోటల్లో ఉన్నాము. వీలైతే ఈ రికార్డు కూడా పెట్టండి. ఎందుకంటే ఈ డిబేట్ ఎందుకు చేస్తున్నాం అనేది కూడా ఒక ముందు ఒక ఉపోద్ఘాతం ఉండాలి కదా!
అవునవును,
ఆ అంశానికి సంబంధించి అంటే త్వరలో ఒక డిబేట్ జరగబోతుందనే ఇన్ఫర్మేషన్ కూడా మనకి వెళ్తుంది కదా! ఒకవేళ ఇది పబ్లిష్ చేద్దామంటే మీరు మీ ఛానల్లో చేయండి, నేను నా ఛానల్లో చేస్తాను.
అలాగే అలాగే పెట్టండి అయితే.
ఓకే. సరే సర్లేండి అయితే.
Okay brother, thank you. Okay.
Okay. Bye.